హలో అండి, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా. అమ్మవారికి చాలా ఇష్టమైన kasula mala ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కాయిన్స్ తీసుకుని దాంట్లో కొంచెం నీళ్లు పోసి పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే చాలా చేతులు మారుతాయి కాబట్టి ఒకసారి పసుపు నీళ్ళలో వేసి తీసుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత డబుల్ గమ్ ప్లాస్టర్ని తీసుకుని ఇలాగా ఒక్కొక్క కాయిన్ కూడా మనకు కావాల్సినంత సైజులో అంటించుకుంటూ రావాలి. అంటే మనం ఒక పక్కన ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఇలా అనమాట. మనకు కావాల్సిన కాయిన్స్ అంటించుకున్న తర్వాత ఇలాగ రెండు స్ట్రిప్స్ కింద తీసుకోవాలి. వీటిని రెండింటిని ఇలా దగ్గరగా పెట్టి మధ్యలో కూడా డబుల్ గమ్ ప్లాస్టర్ వేసి ఇలాగ చూపించినట్టు కాయిన్స్ అతికించుకోవాలండి. కింద లాకెట్ లాగా వేసుకోవడం కోసం ఇంకొక ప్లాస్టర్ని కూడా కట్ చేసుకుని తీసుకుంటే మనకి ఇలా లాకెట్ లాగా తయారవుతుంది. ఇలా తయారైన కాసుల మాలకి కొంచెం గంధము కుంకుమ అలంకరించుకుని అమ్మవారికి కానీ స్వామివారు అమ్మవారు కలిసి ఉన్న ఫోటోకి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతానికి తప్పకుండా ట్రై చేయండి. ఇది అంటించుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా వెనక సైడ్ ఇలా తిప్పేసి నొక్కినట్టయితే చక్కగా అంటుకుపోతుంది. లేదంటే వెనకాల ఉన్న ప్లాస్టర్ తీసి కూడా ఫోటో అంతా కూడా అతికించుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.